శానిటేషన్ స్టాఫ్, వాచ్మెన్లు, సెక్యూరిటీ, అట్లానే మన దోబీలు, అట్లానే పేషెంట్ కేర్ లో ఉన్నటువంటి సభ్యులు అందరికీ సంబంధించి మాట్లాడుతా ఉన్నాం. మరి వారందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నారు, మాకు రావాల్సింది పదహారు వేలు పదిహేడు వేలు, కానీ నాలుగైదు వేలు కట్ చేసుకుని ఏజెన్సీలు మధ్యలో మాకు పదివేల ఐదు వందలు పదకొండు వేల కన్నా ఎక్కువ వస్తలేవని చెప్తా ఉన్నారు. అది కూడా నాలుగు నెలల నుంచి ఆరు నెలల మధ్య కాలంలో కూడా జీతాలు వస్తలేవని చెప్తున్నారు. నిన్న వరంగల్ పోయినప్పుడు కూడా అదే మాట్లాడిండ్రు. ఇవాళ నల్గొండ వచ్చినాక కూడా ఇదే సమస్య ఉంది. పిఎఫ్ ని కూడా వాళ్లకు ఇస్తున్నారా ఇస్తలేరా, వేస్తున్నారా వేయలేరా తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనకు హాస్పిటల్ నడవాలంటే ఖచ్చితంగా శానిటేషన్ స్టాఫ్ కావాల్సిందే, సెక్యూరిటీ స్టాఫ్ కావాల్సిందే, పేషెంట్ కేర్ వాళ్ళు ఉండవలసిందే, దోబీలు ఉండవలసిందే. మరి వీళ్ళందరికీ సవలతులు ఇచ్చి వాళ్ళని బాగా చూసుకుంటే వాళ్ళు ఇంకొంచెం మంచిగా ప్రజల్ని చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని ఇమీడియట్ గా ప్రభుత్వం కన్సర్న్ తోని ఆలోచన చేసి వాళ్లకు రెగ్యులరైజ్ చేసే విధంగా ప్రయత్నం చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
దగ్గర పెట్టు భయ్యా లోగోలు, వాయిస్ రావట్లేదు.
ఇప్పుడు ఏవైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో వాటిని తక్షణమే రిలీజ్ చేయాలని కోరుతున్నా. ఇక్కడ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటారు. ఇంతమంది మీ నల్గొండ జిల్లా ఆడబిడ్డలు జీతాలు రాక ఇబ్బంది పడుతున్నారు.
ఏ ఏ కొంచెం వెనక్కి పెట్టు సలీం, కెమెరా వెనక్కి పెట్టు.
వెంకన్న, కొంచెం మీరు శ్రద్ధ తీసుకొని ఒక్క మాట చెప్తే జల్దీ జీతాలు వస్తాయి. ఆ విధంగా ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ. ఏం చెప్తామన్న, చిన్న చిన్న అయినా పెద్ద మంత్రి అనుకున్నా నేను కోమటిరెడ్డి గారు. కానీ మా నల్గొండలో సరే మా పిల్లలేదో ఉత్సాహంతో ఫ్లెక్సీలు పోస్టర్లు వేసుకుంటే వాటిని కూడా తొలగించడం అంటే ఇంత ఓర్వలేనితనం ఎందుకు? ఎవరి పార్టీని వాళ్ళు చెప్పుకుంటారు కదా, ఎవరి విషయం వాళ్ళు చెప్పుకుంటారు. మా జాగృతి విషయం నేను చెప్తా ఉన్నా. ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులు ఉన్నాయి, ఆ వాస్తవాలను మాత్రమే నేను వారి దృష్టికి తీసుకొస్తున్నా.
కొద్ది ముందర పెట్టు భయ్యా.
దానికే ఇంత కడుపు మంట ఎందుకు కోమటిరెడ్డి గారికి? ఇంత ఓర్వలే ఓర్వలేనితనం ఎందుకు? మేము అడిగే వాటికి సమాధానం చెప్పండి, సమస్య పరిష్కారం చేయండి.
కొంచెం లోగోలు మూత.
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు అధికారంలో ఉన్నారు. ఇవాళ జాగృతి నుంచి మేము ఒకటే అడుగుతున్నాం, పరిష్కరించండి ఇటువంటి సమస్యలు, న్యాయబద్ధమైన సమస్యలు పరిష్కరించమంటే మీరు ఫ్లెక్సీలు తీస్తాం, పోస్టర్లు తీసుకుంటాం, రాజకీయాల్లో మీ స్థాయిని తగ్గించుకుంటామంటే మేము చేయగలిగేది.
ఈడ కెమెరా. అంటే ఆర్.